అన్న కొంచెం కిందికి పెట్టు.
నా పేరు డాక్టర్ కె రాజేష్ కుమార్ అండి.
ఆ, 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 ఆ,
కొంచెంలో
ఆ.
ఓకేనా? మీ పేరండి?
నేను డాక్టర్ కె రాజేష్ కుమార్ అండి, హైకోర్టు అడ్వకేట్. మనము పల్లవి ప్రశాంత్ మీరు ఏదైతే డిసెంబర్ 17 2023 జూబ్లీహిల్స్ ఎట్ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర జరిగిన సంఘటనలో మీ మీడియాలో కథనాలు వస్తూనే ఉన్నాయి, పల్లవి ప్రశాంత్ మీద క్రిమినల్ కేసు బుక్ అయిందని. నిన్న నైట్ కూడా ఆల్రెడీ ఇద్దరిని A1 and A5ని అరెస్ట్ చేసినట్టు కూడా మీరు మీడియాలో కథనాలు చూస్తూనే ఉన్నారు. దీనికి వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫాదరు సత్యనారాయణ కూడా వకాలత్ మీద కూడా సంతకం పెట్టిండ్రు for an anticipatory if any needed. అంటే హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వాళ్ళు సంతకం కూడా పెట్టిండ్రు. స్టిల్ ఈవెన్ యాంటిసిపేటరీ బెయిల్ మేము ప్రైమా ఫేసి సాటిస్ఫాక్షన్ చేసుకొని మరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వస్తే కూడా స్టిల్ ఇక్కడ ఎస్హెచ్ఓ, స్టేషన్ హౌస్ ఆఫీసరు ఇంకా ఎఫ్ఐఆర్ కాపీ మేము ఇవ్వము, అది ప్రొవిజన్లో మా డిస్క్రిప్షన్ అంటున్నారు. నేను ఒకటే ఆట ఆడుతున్నా, మొన్న సిపిగా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అంటున్నారు, ఇదేనా మన ఫ్రెండ్లీ పోలీసింగు? ఇన్ని రోజులు ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ కాపీలు ఆన్లైన్లో ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ ఆన్లైన్లో పొందుపరిచింది. విత్ ఇన్ 24 అవర్స్ ఆ కంప్లైంట్ ఏముందో ప్లస్ ఎఫ్ఐఆర్ నెంబర్ ఉందో, దాంట్లో ఎన్ని సెక్షన్స్, ఎక్కడ అక్యూజ్ అంటే ప్రైమా ఫేసి ఎక్కడ జరిగింది, ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ కాపీలో మన ఆన్లైన్లో మీరు గూగుల్లో కొట్టుకొని చూడండి, తెలంగాణ పోలీస్ వెబ్సైట్లో viewfir.comలో 100% ప్రతి ఒక్క police station, not Jubilee Hills police station, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుంది. మళ్ళీ కొత్తగా అపాయింట్మెంట్ అయిన సిపి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మళ్ళీ మీరు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అన్నారు, ఇదేనా మళ్ళీ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండదు అంటే? ఇప్పటి నుంచి మళ్ళీ ప్రతి ఒక్క ఎఫ్ఐఆర్ కాపీని మేము సర్టిఫైడ్ కాపీలు కోర్టుకెళ్ళి సర్టిఫైడ్ కాపీలు వేసుకోవాలన్నా అడ్వకేట్లు అందరము కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అంటే సో కోర్టుకెళ్ళి సర్టిఫైడ్ కాపీస్ కావాలి.
ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడేమో ఇవ్వమని చెప్తున్నారు వివరాలు. సో మీరు ఆల్రెడీ బెయిల్కి సంబంధించి చేశారు.
ఇప్పుడు యాక్చువల్గా CrPC 154 ప్రకారము ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి అండి. ఎఫ్ఐఆర్ కాపీ అక్యూజ్డ్ వాళ్ళకి ఇవ్వాలి, అక్యూజ్డ్ కానీ అక్యూజ్డ్ కౌన్సిల్ వాళ్ళకి కానీ. ఇప్పుడు మేము అక్యూజ్డ్ కౌన్సిల్, మేము we are not any, మాకు ప్రైమా ఫేసి ఆయన సంతకం ఉంది ఇక్కడ. వాళ్ళ నాన్న సత్యనారాయణ, పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ స్టిల్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఎందుకు అంటే ఆల్రెడీ A1 A5 arrest అయిండు, ఈయన అబ్స్కాండింగ్ ఉన్నాడు కాబట్టి తప్పు లేదు. ఒకవేళ ఆయన తప్పు చేయలేదు అని ఉంటే హైకోర్టుకి మనం యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని మరి, అంటే యాంటిసిపేటరీ బెయిల్లో హైకోర్టులో వాదనలు ప్రతివాదన జరుగుతాయి. After consideration of the merits of the case ఇతనికి యాంటిసిపేటరీ బెయిల్ సాటిస్ఫాక్షన్ అవుతే కోర్టు ఇస్తుంది. బెయిలబుల్ ఆ నాన్ బెయిలబుల్ చెప్తాడు. ఇప్పుడు ఆయన బిగ్ బాస్ 2023 విన్నరు అయ్యి 2-3 రోజులు అయినా సరే ఆయనకు ఆయన కుటుంబానికి మనసాక్షి ప్రశాంతత లేకుండా పోయింది.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు నిందితులుగా?
ఇప్పుడు డ్రైవర్ ఉన్నారండి, సాయి కిరణ్ డ్రైవర్ అని చెప్తున్నారు. యాక్చువల్గా A1 Sai Kiran, ఇంకా అతని కార్ని ఎవరైతే డ్రైవ్ చేశారో వాళ్ళందరినీ నిందితులుగా క్లారిటీ లేదు అసలు.
ఇప్పుడు A1 A2 ఎవరెవరు ఉన్నారనేది క్లారిటీ లేదా?
ఇప్పుడు ఏదైనా క్లారిటీ ఇప్పుడు బయట మీడియాలో ఈ క్రిమినల్ సెక్షన్ ఆ క్రిమినల్ సెక్షన్ బెయిలబుల్ అంటాడు, నాన్ బెయిలబుల్ అంటాడు. ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే ప్రైమ్ ఆఫీస్ ఏం జరుగుతుందని చెప్తుంది. అంటే ఇప్పుడు ఈ కేసులో ట్రాన్స్పరెన్సీ లేదు, ఏం జరుగుతుంది తెలుస్తలేదు. 3 రోజులైంది, ఎఫ్ఐఆర్ మినిమం నమోదు చేయాలి ఫస్ట్ ఇన్వెస్టిగేషన్.
ప్రశాంత్ ఎక్కడున్నాడండి అసలు?
ఇప్పుడు ప్రశాంత్ అయితే అబ్స్కాండింగ్ లో ఉన్నాడండి, ఎవరికి ఫోన్లో టచ్ లేడు,
పల్లవి ప్రశాంత్ నోటీసులు ఏమైనా జారీ చేశారా పోలీసు?
ఏం చెప్పట్లేదు. ఎఫ్ఐఆర్ కాపీ రాకముందా ఇప్పుడు ఎవరికైనా నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా 41 సిఆర్పిసి ఇచ్చేటప్పుడు ఎఫ్ఐఆర్ నెంబరు మినిమం రాస్తారు. యాక్చువల్గా నేను ఇప్పుడు ఎస్హెచ్ఓ మళ్ళీ ఆయనకి ఏం ప్రెజర్ ఉందో మనకు అర్థమైతలేదు. దాని తర్వాత పై అధికారి ఏసీపీ గారికి కూడా కాల్ చేసి చెప్పినాము, సార్ ఇది పద్ధతి కాదు, ఇన్ని రోజులు మేము ఎఫ్ఐఆర్ కాపీలు యాక్సెసబుల్ చేసుకున్నాం ఆన్లైన్లో, ఇప్పుడు మీ ముందు మాట్లాడతా ఏసీపీ గారికి కూడా
చెప్పండి చెప్పండి.
మీ అందరికీ ఏసీపీ డీసీపీకి కూడా రిక్వెస్ట్ చేస్తాము.
వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తే ఇస్తామంటారు కదా పోలీసులు. వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తే ఇస్తామంటున్నారు కదా.
వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తే ఇస్తారండి. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ముసలి వాళ్ళు, వాళ్ళు రాలేకపోతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పుడు ఇన్సిడెంట్లో వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఉన్నాయని కూడా తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళ పేర్లు ఉంటే వాళ్ళను కూడా ఏమన్నా అంటే ఏమైనా వాళ్ళకు ఇప్పుడు ప్రైమ్ ఆఫీస్ సాటిస్ఫై అయితే ఏమైనా చేసుకోవచ్చు పోలీస్ వాళ్ళు. వాళ్ళు కూడా భయపడతారు రానికి పోలీస్ స్టేషన్కి.
ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, పోలీసు వాహనాలు ధ్వంసం చేశారు అని ప్రధానంగా అలిగేషన్లు. వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి కదా.
అవును,
మీరు అంటే దానికి ఆయన వర్షన్ ఏం చెప్తారు మీరు? అంటే ఆయన సమర్థిస్తారా?
ఇప్పుడు ప్రభుత్వ వాదనలు ధ్వంసం చేసిండ్రు అని అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మేము సజ్జనార్ గారికి కూడా రిక్వెస్ట్ చేసినాము, సార్ ఇప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి, పల్లవి ప్రశాంత్ అనే పర్సన్ 100 రోజులు సెల్ ఫోన్ లేకుండా లోపల ఉన్నాడు బిగ్ బాస్ హౌస్లో. ఆయనకు బయట పోలీస్ ఏం కండిషన్ పెట్టిందో తెలియదు. లా అండ్ ఆర్డర్ మనం బయట ఉన్నాం కాబట్టి we should respect the law and order. But Pallavi Prashanth అనే పర్సన్కి పోలీస్ వాళ్ళు ఏం రిక్వెస్ట్ అంటే ర్యాలీ ఉందా లేదా, అభిమానులు వచ్చిందా రావచ్చా లేదా అని ఆయన తెలియదు. ఒకవేళ ఆయనకు తెలుసుంటే మాత్రం he will instruct there, అంటే ఫ్యాన్స్ కానీ అభిమానులకు కానీ వాళ్ళు ఇన్స్ట్రక్ట్ చేస్తారు 100%.
ఆల్రెడీ నిన్న
పోలీసులు ఒకసారి
పోలీసులు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ
పోలీసులు చెప్పిన
చెప్పిన తర్వాత మళ్ళీ
తిరిగి అదే ప్లేస్కి
తర్వాత మళ్ళీ రిటర్న్
రెండోసారి వచ్చారు.
రావడం, రెచ్చగొట్టడం లాంటివి చేశాడు కదా.
వచ్చి రావడానికి కారణము ఆయన వీడియోలు కూడా వీడియోలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు ఆ వీడియోలో, ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలో పోలీస్ వాళ్ళు చెప్పినట్టు ఉంది. One of the 3 star cadre, పేరు ఐడియా లేదు, ఎస్ డీసీపీ గారు చెప్పారు.
డీసీపీ గారు చెప్పారు డైరెక్ట్.
చెప్పినప్పుడు అద్దాలు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ క్రిమినల్ కేసు అయింది.
మళ్ళీ తిరిగి వచ్చాడు
మళ్ళీ తిరిగి
రెండు
అదే ప్లేస్.
వచ్చాడు.
సార్లు వచ్చారు.
ఇప్పుడు అవునండి, నేను ఏమంటున్నా అంటే whatever it may be, ఇప్పుడు
నిన్న
ఒక్క సెకండ్, నిన్న అరెస్ట్ చేసిన వాళ్ళు A4 A5 arrest చేసిన వాళ్ళు పోలీసులు చెప్పారు.
ఎస్
వాళ్ళు ఎక్కడ చిత్రపురి కాలనీకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ పోలీసులు ఏం చేస్తారో మేము చూసుకుందామని వచ్చారని వాళ్ళ రిమాండ్.
అవునండి మీరు అన్నది కరెక్టే. What is happening అనేది ఎఫ్ఐఆర్ లో క్లియర్ గా ఉంటుంది. అసలు కంప్లైంట్ ఏంటి, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిందా, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేసిందా అనేది ఎఫ్ఐఆర్ లో ఉంటది.
సార్
వాళ్ళు కూడా
ఎఫ్ఐఆర్
ప్రతి సీజన్ లో ర్యాలీ తీసుకుంటూనే వచ్చారు కదా ప్రతి ఒక్కరు.
అవును, ఇన్ని రోజులు బిగ్ బాస్ లో ప్రతి సీజన్ లో ర్యాలీ తీసుకుంటా పోయిండు,
వాళ్ళు పోలీసులు ఒక్క నిమిషము,
ఇక్కడ ఈసారి పోలీసులు వద్దన్నారు.
వద్దన్నారండి, కరెక్టే. నేను ఏమంటున్నంటే మేము అదే అంటున్నాము, లా అండ్ ఆర్డర్ ప్రకారం, లా ప్రకారం ప్రైమ్ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది.
నిన్న మీ ఊర్లో
సిఆర్పిసి ప్రకారము ఎఫ్ఐఆర్ నిందితుడికి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అని ఎక్కడ ప్రొవిజన్ లేదని నాకు సిఐ గారు చెప్పారు కదా.
ఇప్పుడు
మీ తరఫున ఇప్పుడు ఆయన పర్సనల్ తీసుకొస్తే, వాళ్ళ ఫాదర్ తీసుకొస్తే ఇస్తామంటారు కదా, మీరు దాన్ని
మేము 100% వాళ్ళ ఫాదర్ కూడా మళ్ళీ ఇప్పుడు కాల్ చేసి చెప్తున్నాము. వాళ్ళ ఇక్కడికి హైదరాబాద్ వస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తామంటున్నారు. ఒకవేళ వాళ్ళ ఫాదరు చెప్తాము, వాళ్ళ ఫాదర్కి కూడా ఇట్లా ఈ విషయం కండిషను మీరు వస్తేనే ఇస్తామని అంటున్నారు కాబట్టి వాళ్ళని కూడా పిలిపించే ప్రయత్నం ఈరోజు ఇమీడియట్గా ఈ రోజే చేస్తాం.
ఇప్పుడు జరిగిన వైలెన్స్ మొత్తము ఆల్రెడీ వీళ్ళందరూ సోషల్ మీడియా మేనేజర్లు అందరూ ఇక్కడికి రాండి అని చెప్పిన తర్వాతనే వాళ్ళు వచ్చారు, వాళ్ళ ప్రోద్బలంతోనే జరుగుతుందని స్పష్టంగా ఆడ వీడియో ఆధారం కూడా వాళ్ళు ప్రొవోక్ చేసేది కూడా వీడియోలు ఉన్నాయని ఆల్రెడీ సోషల్ మీడియా కనబడుతున్నాయి.
ఓకే,
అరే వీడియోలు తీయండి, పోలీసులు పలగొట్టండి అని. మరి దానికి ఎట్లా సమర్థిస్తారు?
అది ఆ ఇన్సిడెంట్ అయితే మా దృష్టికి రాలేదండి.
అది ఎట్లా సమర్థిస్తారు?
ఎవరైనా ప్రొవోక్ చేసిన అనేది విషయం అయితే మనకు తెలియదు. దాన్ని ఒకసారి మేము ప్రైమ్ ఆఫీస్ చూసి దాని మీద రెస్పాండ్ అవుతాం.
ఆల్రెడీ వీడియోలు ఉన్నాయి కదా. పోలీసులు ఏమంటారంటే విచారణ దశలో ఉంది, మేము అట్లా వాళ్ళని ఎట్లా వదిలేస్తాము?
విచారణ దశలో ఉంటుందండి. ఎఫ్ఐఆర్ అనేది విచారణ దశ కాదు. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడే చేస్తారు. విచారణ దశలో ఏముంటాయి, 161 స్టేట్మెంట్స్ ఉంటాయి, అదేంటిది రిటర్న్ ఛార్జ్ షీట్కి వెళ్ళేట, అవి విచారణ దశలో ఇన్వెస్టిగేషన్లో we can alter the FIR also.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ని మీరు సంతకం చేయించారు కదా, సంతకం వాళ్ళదే గ్యారంటీ ఉంది, ఫాదర్ తీసుకురండి అంటున్నారు.
ఇప్పుడు నిన్న గజ్వేల్లో ప్రెస్ మీట్ జరిగిందండి.
తీసుకురండి అంటున్నారు కదా.
యా, ఈ గజ్వేల్లో ప్రెస్ మీట్ జరిగింది. ప్రెస్ వాళ్ళ ముందర అందరి ముందరనే ఫాదర్ సత్యనారాయణ గారు సంతకం చేసింది, జి సత్యనారాయణ.
ఇప్పుడు తప్పు లేనప్పుడు ప్రశాంత్ ఎందుకు అబ్స్కాండింగ్ లో ఉన్నాడు? రావచ్చు కదా,
ప్రశాంత్ తప్పు లేకపోతే రావచ్చు కదా.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నేనేమంటున్నంటే ఏదైనా తప్పు జరగలేదు జరిగింది అనేది ఒక కంప్లైంట్ బేస్ ఉంటుంది. ఆ కంప్లైంట్ చూస్తే నేను నిజంగా ఆ కంప్లైంట్ తప్పు అని ప్రశాంత్ బయటగా ధైర్యంగా బయటకు వస్తాడు.
మీరు ప్రైమ్ ఆఫీస్ అన్నారు కదా, ఇందాక వీడియోలు చూసారా? ప్రైమ్ ఆఫీస్ అందరికి ప్రపంచం మొత్తం ప్రైమ్ ఆఫీస్ తెలిసింది మీకు.
ఎస్,
అంటే మీరు ప్రైమ్ ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అడుగుతున్నాము. ప్రైమ్ ఆఫీస్ లేదా ఈ ఇష్యూ?
ఇప్పుడు ప్రైమ్ ఫైసీ అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ పోలీస్ వాళ్ళు ప్రశాంత్కి ఇంటిమేట్ చేస్తా అంటుండు, ఇంటిమేట్ చేసినట్టుండు. ఒక వీడియోలో మాత్రం ఆల్రెడీ ఆయన విన్నాడు, కారు వెళ్ళిపోయింది, అదొక్కటే మనకు తెలుసు.
అది ఆల్రెడీ అంటే ప్రైమ్ మీరు యాజ్ ఏ అడ్వకేట్ మీరు ఏదన్నా వాళ్ళు కోర్టులో ఛార్జ్ షీట్ లో రిమాండ్ చేస్తారు తప్ప మీడియాకు ప్రైమ్ ఆఫీస్ ఇయ్యరు కదా జనరల్ మీకు తెలిసిన ప్రకారం.
ఎస్, మీడియా ప్రైమ్ ఆఫీస్ అవసరం లేదు. ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వకపోతే ఇంకేమో ఎట్లా కొట్లాడాలి? ఇప్పుడు మేమైనా వాళ్ళైనా మీడియాకు ముందు రావడానికి, మేమైనా కోర్టుల ముందు రావడానికి యాంటిసిపేటర్ బెయిల్ ఏదైనా ఉంటే, ఏదైనా కంప్లైంట్ అండ్ ఎఫ్ఐఆర్ ఉంటేనే కదా మేము మాట్లాడేది. ఇప్పుడు నేను ఏం మాట్లాడినా మళ్ళీ అది రాంగ్ అవుతుంది యాక్చువల్గా.
అంటే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిన దాన్ని ఇష్యూ పెట్టేసి ఎలాగో తప్పించాలి, యాంటిసిపేటర్ చేయాలనేది మీ ఇంటెన్షన్ అంటారు అంతే కదా?
ప్రభుత్వాస్తులు నిజంగా ప్రభుత్వాస్తులు ధ్వంసం చేస్తే చట్టము తన పని తను చేసుకోకపోతుంది. తప్పు ఎవరుంటే as per merits of the case they will be penalise.
సరేనా? Right right right.
That's it.